హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఈరోజు అయితే మెహందీ ఫంక్షన్ అన్నమాట. మెహందీకి అన్నీ రెడీ చేసాము, అందరూ రెడీ అయ్యాం కూడా. పెళ్లి కూతురు అయితే ఎక్కువ రానంటుంది, ఒకరికి ఒకరు ఎక్కువ మించి పెళ్లి కూతురు నన్ను చూపెట్టండి చూపెట్టద్దు చూపెట్టద్దు అంటుంది. మేమైతే ఇంకా అందరు రెడీ అయ్యాము. ఇదో నా కూతురు కూడా రెడీ అయ్యి పాపం వీడియోకి పిలుచుకోలేదని అలిగి ఇక్కడ కూర్చోయింది. ఓకేనా, తను కూడా ఓకే. ఇప్పుడైతే మెహందీ బాక్స్ అయితే రెడీ చేసాము. ఎలా రెడీ చేసామో ఫ్లవర్ డిజైన్ చూపిస్తాను. మెహందీ బాక్స్ ఒకటే తెచ్చామండి. ఏందో మెహందీలు ఓపెన్ చేస్తున్నాము, మెహందీ వేసుకుందామని. అయ్యో రామా, మెహందీనే లేదే, మెహందీ ఎలా అబ్బాయి వేసుకునేది? ఇంకా అందరూ నవ్వుతున్నారు. ఇలా అయితే రెడీ చేస్తున్నాము మెహందీ ఫంక్షన్కి. పెళ్లి కూతురే రెడీ చేసింది. చాలా బాగుంది చూసారా. ఇప్పుడైతే ఇంకా మేము మెహందీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా అట్లా నేను
ಮಾಡ್ತಾಳ ನೋಡು. అది ఆడని పో, నాది చూపి ఫస్ట్.
నీదే ఫస్ట్ తిప్పపై అయిపోయి.
నువ్వు మాట్లాడినా.
ఈ మెహందీ నేనే పెట్టాను ఈ రెండు చేతులకి చూసారా. తిప్పు లక్ష్మి ఈ డిజైన్. ఓ ఈ మెహందీ డిజైన్ నేనే వేశాను లక్ష్మి కన్నమాట. ఈ మెహందీ మాత్రం నేను పెట్టలే, ఇది మాత్రం నా బాధ్యత కాదండి, ప్లీజ్ దయచేసి చెప్తున్నా. ఏఆర్ అని కూడా నాది కాదు, ఏ అంటే అక్షయ్, ఆర్ అంటే ఏం పేరు రాజేష్ అన్నమాట. ఓకేనా. ఇది మాత్రం నేను పెట్టలేదు దేవుని సాక్షిగా. ఇదైతే మా సన్న పిన్నం చెయ్యి. ఇప్పుడు దీనికేసింది ఏడుస్తా ఉంది, ఆ సైకేలేదని దానికి ఎత్తాం కూడా. ఇది కూడా నేను వేయలేదు, నేను వేసింది ఒక ఇద్దరికి మాత్రమే. ఇది మా లావణ్య వేస్తా ఉంది అందరికి. చూసారా ఎలా పెట్టిందో. బ్యాక్ కూడా పెట్టింది చూసారా. అలా బ్యాక్ డిజైన్, ఫ్రంట్ డిజైన్, అన్ని డిజైన్ల మీద డిజైన్లు. మెహందీ అన్నీ అయిపోతున్నాయి. అద్ద చూడండి అక్కడ కూడా వేస్తున్నారు. ఇంత ఫ్రీగా మెహందీ ఫంక్షన్ చేసుకుంటున్నాం అందరు ఇక్కడ కూర్చొని లైటింగ్ సెట్లు వేసుకొని.
నా కూతురుకు కూడా పెట్టిన ఆఖరికి చూసారా, లేసి వచ్చి పెట్టించుకుంది చూడు, ఈడే పనుకొని లాస్ట్. నాకు మాత్రం ఒక చేతికి కూడా పెట్టలే, వాళ్ళ కాళ్ళకు కూడా పెట్టుకుంటుండారు లాస్ట్కి. చూడండి ఎట్లా నక్కుతున్నారు కాళ్ళకి చేతులకి. చూడండి మీరే చూడండి, రెండు చేతులు వీడే ఉండవు నావి. ఆ పాప నాకు ఒక చేతికి కూడా పెట్టలేదు చూడండి, కాళ్ళకి పెడుతుండారు మళ్ళీ చూసుకోండి. కాళ్ళు వదులుతలేదండి, కాళ్ళు మాత్రం అసలు వదులుతలే ఆ పాప.
పెళ్లి కూతురి ఫ్రెండ్స్ ఈ పాప
అది నాకు కూడా తెలీదు. నాకైతే ఇక రెండు చేతులు ఈడే ఉన్నాయి, ఒక చేతులు కెమెరా ఇంకొక చేతి. అందరికీ పెట్టిన ఫ్రెండ్స్ నేను కూడా చూడండి, చాలా మందికి పెట్టిన.
తొక్కులో పెట్టింది.
లాస్ట్ నా కూతురుకు కూడా పెట్టిన. నాకు ఇంకా టైం వచ్చేసి అప్పుడే పన్నెండున్నర అయింది, ఇంకా నాకు మెహందీ పెట్టలేదు. కూర్చున్నా, ఎవరు లేని దిక్కుదోషి అనాథలాగా కూర్చున్నాను.
అబాకి ఇచ్చిన కోనాలు అన్ని అయినా పెట్టుకోలేదు.
అవి ఏమి ఇచ్చినారంటే ఇక ఇవి అయిపోయిండే నా ముఖాన్ని బారేసినారండి. చూడండి ఇలా ఉంటది పెళ్లి సందడి. ఏంటో మళ్ళీ ఎప్పుడు ముగ్గులు ఎత్తారో నాకు. ఇంకా ఈ ముగ్గు మాత్రం నేనే వేసింది చూస్తారా, ఈ గొద్దులు మాత్రం నేను వేయలేదు. ఇంత మంచిగా చక్కగా ముగ్గేస్తే సుత్తూరే గొబ్బెమ్మలు పెట్టుకోయింది. డాన్స్ చేస్తే చూడండి, ఇద్దో డాన్స్ చేసి చేసి అలసిపోయి ఇప్పుడు ముగ్గులు వేసినాను లాస్ట్కి చూసారా. ఈ చెయ్యి వీటిని ఇంకా వచ్చింది, ఇట్లు పోయింది. అద్దా ఈ ముగ్గేసిన. ఈ పాప ఈ పాపకు కూడా వేసింది, నాకు మాత్రమే లాస్ట్కి. చూడండి ఒకటి నలభై తొమ్మిది అయింది, ఇప్పుడు స్టార్ట్ చేసింది ఇక ఈ పాప. ఏసీ ఏసీ అందరూ ఖాళీ అయిపోయారు, ఒకరు కూడా లేరు. మెహందీలు కూడా ఖాళీ, రోడ్డు కూడా ఖాళీ ఫుల్.
ఖాళీ అయింది వీడు ఉండేది సువి ఇన్ని ఖాళీ అయిపోయినాయి.
ఇద్దో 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 చూడండి, ఒకటి నలభై తొమ్మిది ఇప్పుడు స్టార్ట్ చేసింది. ఎంతసేపుకి అయిపోతుందో చూడాలి నా మెహందీ. చూసారా మా పిన్ని ఏమంటుంది తెలుసా, నేనే చూడండి వీడియోలో ఇంకెవరు వేరే వాళ్ళు వాళ్ళు చూస్తారా అంటుంది. నిజంగా ట్రూగా చెప్తున్నా. ఇదో మా పాప చూడండి డిజైన్లు డిజైన్లు పోతా ఉంది. పాపము మెహందీలు అన్నీ అయిపోయాయి, జస్ట్ అదొక్కటే మిగిలింది. దానిలో మిగిలితే మళ్ళీ లావణ్యం వేసుకుంటుంది.
తలకాయల పేర్లు పడినవి అవన్నీ.
ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తుంది మా లావణ్ణి. మా లావణ్య అంటే ఎవరో కాదు, మా అమ్మ చెల్లెలు బిడ్డ. డిజైన్లు డిజైన్లు వేస్తూ ఉంది మా లావణ్ణి. లావణ్ణి నేను చిన్నప్పటి ఇంకా క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్, చైల్డ్హుడ్ కాదు, చెడ్డీ దోస్తులు కాదు, రిలేషన్షిప్ బిట్వీన్ ఈ అమ్మాయి మా రిలేషన్, మా అమ్మ మా చెల్లె కాదు, మా అమ్మ చెల్లెలు కూతురు.
అయిపోయాక వచ్చింది. ఇంకా ఒకసారికి నిద్ర నాకు గొత్తాంది నాకు కూడా. రెండు గంటలు అయిందండి ఇప్పుడు మెహందీ. పెళ్లి కూతురు కోసం మా తిప్పలు ఇవి. అలానే నాకు కూడా ఒక చేతికి మెహందీ అయితే వేసుకుంటున్నాను. చాలా సరదాగా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో. తప్పకుండా చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా మె నా మెహందీ అయితే పూర్తి కంప్లీట్ అయిపోయింది చూసారా. పెళ్లి కూతురు మెహందీ అయితే చూపిస్తాను ఇప్పుడు.
కేళక
మొత్తం అంతా ఇలా వేసారు చూసారా. ఫుల్ ఏ ఉండు ఇట్లా పెట్టుమా, ఇట్లా డిజైన్ అయితే వేయించారు చూసారా. తిప్పుమా, చక్కెర నీళ్ళు అయితే వేయించారు ఇప్పుడు మా పిన్ని వాళ్ళు. మంచిగా ఇలా ఇలా డిజైన్ మొత్తం వేయించి కాళ్ళకు కూడా వేయించాం చూడండి. ఇక్కడ మా ఇంటి దగ్గర వేశారు. మళ్ళీ ఆవణ్ణి ఒక పా ఒకటి ఇంకొక పాప ఇద్దరు వేశారు. ఇది ఓవరాల్ లుక్ మెహందీ ఈరోజు ఫంక్షన్. రెండున్నర అయింది చూసారా. ఈ చేతికి కూడా బెల్లం గోరెంట్ పెట్టింది మా లావణ్ణి. మొత్తం ఈ చేతికి ఆ చేతికి రెండు చేతులకి పెట్టేసింది, ఆఫ్ పెట్టింది. రమా మా సిస్టర్ చూసారా, తను కూడా నిద్రపోలేదు చూడండి. రెండు చేతులు చూపించు. రాత్రి రెండున్నర అయినా పారాడుతుంది మా లావణ్ణి. ముఖంకి ఫేషియల్ చేయాలి ఇప్పుడు. ఒక ఒక అమ్మాయికి అప్పుడే వేసేసింది పెళ్లి కూతురికి. నేను వేసుకోవాలి, తను కూడా వేసుకుంటుంది. మా స్మాల్ సిస్టర్ రా మళ్ళీ. ఈ పాప పేరు వచ్చేసి మల్లిక. తినే లాస్ట్ అందరు పెళ్ళిళ్ళు అయిపోయాయి మా ఇంట్లో. ఇంక ఈ పాప ఒక్కతే ఉంది, చదువుకుంటుంది ఇంకా. తను అలా వస్తుంది, ఇలా వెళ్తుంది. నైట్ వచ్చేసి రెండున్నర రెండు నలభై అయింది అప్పుడే. మార్నింగ్ ఫైవ్కి లేసేసి చప్రం మొత్తం వేస్తారు. చప్రం అంటే పందిరి, మళ్ళీ నే నా లాంగ్వేజ్లో వేరేది అనుకోకండి. చూడండి ఇక్కడ ఇంకా ఇలా ఒక లుక్ వేసి వెళ్తుంది మా మేడం. మా మేడం పందిరి వేసేసి మార్నింగ్ హాల్ ఉంటుంది, అది హల్దీ ఫంక్షన్ లాగా చేస్తాం. కొంచెం మేమే చిన్న చిన్నగా సెలబ్రేషన్ చేస్తున్నాం అంతే, ఎవరు రాలే. మెహందీ ఫంక్షన్ కూడా అంతే, చిన్న చిన్నగా మేమే అలా కొంచెం అక్కడికి వెళ్ళాము. అక్కడ షూట్ చేసుకోలే కొంచెం కూడా నేను. అది మార్నింగ్ ఫైవ్కి వేసేసి పందిరి మొత్తం వేసేస్తే అయిపోతుంది చూసారా. ఇలా అయితే వేసింది, బ్యాక్ వేయలేదు. ఇంకొక చేతి అది చూయిద్దాం అనుకున్నప్పుడు కెమెరా పెట్టుకున్నా, ఇలా అయితే వేసింది.
మెహందీ అందరికీ చాలామంది ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, అందరూ మా పిన్ని వాళ్ళ రిలేషన్నే, అందరికీ మెహందీ వేసేసరికి మళ్ళీ ఇప్పుడు మేము వేసుకునేసరికి టైం అయితే ఓవర్ నైట్ అయిపోయింది. మిడ్ నైట్ అప్పుడే త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకొక ట్వంటీ మినిట్స్ అయిపోతే, ట్వంటీ కాదు ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకొక పదహైదు నిమిషాలకి అయిపోతుంది. చూసారా, ఇప్పుడు ఫేషియల్ వేసుకుంటున్నాం. నేను కూడా వేసుకోవాలి, మా లావణ్య కూడా వేసుకుంటుంది. మా పాప అప్పుడే పనుకుంది, పెళ్లి కూతురికి వేసేసింది. ఇంకా మేల్కొన్నాం కదా అన్నట్లుగా నేను కూడా నిన్న కూడా వేసుకున్నాము, అది కూడా షేర్ చేసుకుంటాం మీతో. నిన్న మేము ముగ్గురం అయితే వేసుకున్నాం. నిజంగా నా ఫేస్ కూడా చాలా గ్లో వచ్చింది చూసారా. అది ఏమో నాకు కూడా తెలీదు, ఈ మా మేడం గారే అంతా దానికి కర్తాక్రయ.
సరే.
ఇప్పుడు నాకు కూడా ఇలా వేస్తుంది ఫేస్ ప్యాక్. వేయి మా కొంచెం ఇట్లా వేయి, చూసారా ఇలా పూస్తుంటుంది. తను కూడా వేసుకుంటుంది. రేపు మార్నింగే పెళ్ళి కాబట్టి ఫేస్ ప్యాక్ వేసుకొని కొద్దిసేపు ఉంటాము, ఓకేనా.
లేదా
అయిపోయింది ఫేస్ ప్యాక్, ఓకేనా. తిను లేసి రమ్మంటే వస్తలేదు చూసారా, తడుచుకోకండి ఎవరు చూసి, ఓకేనా అండి. అందరికీ ఇద్దో మా అమ్మాయి కూడా వేయిస్తుంది, చూపిస్తుంది మీకు కూడా. సీక్రెట్గా ఒక్కతే పూసుకుంటుంది చూసారా. ఫోర్ మెంబర్స్ ఫేస్ ప్యాక్ వేసేసింది, ఫోర్ నాలుగు జనంకి. నిజంగా ఒకే ఒక రోజే నేను వేసుకుంది, ముఖం ఎంత గ్లో వచ్చింది చెప్పలేను, చాలా బాగుంది. ఇది కూడా పౌడర్ అనుకుంటున్నా, నేను కూడా కనుక్కొని ట్రై చేయాలి ఇంక ఇంట్లో, ఓకేనా. అందరికీ గుడ్ నైట్ చెప్పలేను, ఎందుకంటే తెల్లవారుతుంది కాబట్టి.
గుడ్ మార్నింగ్.
గుడ్ నైట్ కాదు ఇది, ఇంకో టూ అవర్స్ అయితే గుడ్ మార్నింగ్ అవుతుంది. అయితే మేము ట్వెల్వ్ అయిపోయింది కాబట్టి ఈ రోజుకి వచ్చాము కాబట్టి గుడ్ మార్నింగ్ అందరికీ. Bye bye, thank you for watching. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తుండండి. బాయ్ బాయ్ గాయస్ అందరికీ.